ఉన్నతమైన లక్ష్యాలని సాధించుకోవాలని చెప్పని చెప్పి తెలుపుకుంటూ, ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి ఈ గ్రామ ప్రజలకి, ముఖ్యంగా మా కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం నాయకులకి హృదయపూర్వకమైనటువంటి గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. Thank you.
తెలుపుతూ మేము ప్రేమ సాయి ట్రస్ట్ నుంచి వచ్చాం సార్. ఈ నారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు మాకు ఒక అవకాశం ఇచ్చారు, ఇక్కడ మెడిసిన్ సప్లై చేయమని చెప్పేసి. కాబట్టి ఆ కార్యక్రమంలో మేము మెడిసిన్ సప్లై చేయడానికి వచ్చాం సార్. ఈ అద్భుతమైన కార్యక్రమం మమ్మల్ని కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు సార్. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం సార్. నమస్తే సార్.
ధన్యవాదాలు సార్.
నేను పంపిస్తా నేను పంపిస్తా.
సత్యసాయి ట్రస్ట్ గుంతకల్ సార్. గుంతకల్.
ఫోటోలు పంపిస్తావా? పంపిస్తావా?
మానవ సేవ మాధవ సేవ. సంతోషం. Thank you thank you very much sir.
Krishna Naik గారికి, వీళ్ళందరికీ కూడా డాక్టర్ గారు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నాకు ఒక పది రోజుల క్రితం ఈ డాక్టర్ గారు వచ్చి, అన్న చాలా గ్రామాల్లో వాళ్ళు ఆరోగ్యాన్ని చూపించుకోవడానికి పోవాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది, ఆ గ్రామంలో వాళ్ళకి వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఆ గ్రామం ఉన్న వాళ్ళందరూ కూడా ఏ వ్యాధులు ఉన్నాయి, వాళ్ళకి ఏ జబ్బులు ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి మేము ముందొచ్చి మేము ఉచితంగా వాళ్ళకి వైద్యం చేయిస్తామని చెప్పేసి నా దగ్గరికి వచ్చినప్పుడు మన నియోజకవర్గంలో ఎక్కడైతే బాగుంటుంది, అదేవిధంగా స్టార్టింగ్ లో గుంటకల్లో మండలంలో ఏర్పాటు చేయాలనుకున్నామని చెప్పేసి నా దగ్గర డాక్టర్ గారు వచ్చినప్పుడు నేను ఆలోచన చేసి, పెద్ద ఊరు మన నల్గొండ గ్రామంలో చుట్టుముట్టు ఉన్న గ్రామాలు కూడా ఉంటాయి, అదైతే బాగుంటుందని చెప్పేసి నేను చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఇది బాగుంటుందని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇది మంచి కార్యక్రమం. మానవ సేవే మాధవ సేవ అంటారు. అదేవిధంగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ కార్యక్రమం మహా అద్భుతం. ఈరోజు ఎంతో మంది ఎక్కడ చూసినా కూడా, ఏ హాస్పిటల్ చూసినా కూడా, నేను అప్పుడప్పుడు సిటీలో పోయినప్పుడు కనుక్కుంటాను, ఏది ఎక్కువ రష్ ఉంటుందంటే సినిమా తర్వాత హాస్పిటల్, హాస్పిటల్ తర్వాత హోటల్స్ ఉంటాయి. నేను ఎక్కడ చూసినా ఈ హాస్పిటల్, సినిమా థియేటర్, హోటల్. అది ఎందుకో ఏకతో నేను చాలా ఇది గమనిస్తుంటాను ఎక్కువ నేను సిటీలోకి పోయినప్పుడు. కాబట్టి మనం ఎంత ఆహారం తీసుకుంటామో అంత హాస్పిటల్కి పోయే కార్యక్రమం కూడా ఉంటుంది. అంటే మనం తిండి తినే దాంట్లో కూడా ఆరోగ్యం బాగు పెట్టుకోవాలంటే డాక్టర్ గారు చెప్పిన సలహాలు మనం పాటిస్తేనే ఆరోగ్యంగా ఉంటామనే దానికి కూడా ఆ రోజుల్లో పెద్దలు దాదాపుగా ఇప్పుడు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న ఎంతో మంది పెద్దలు కూడా ఈ రోజు కూడా బీపీ ఉండదు, షుగర్ ఉండదు, ఏది ఉండదు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇరవై సంవత్సరాలకే అన్నీ వచ్చేసింటాయి, బీపీ, షుగర్ అన్నీ మొత్తం జబ్బులు ఏమో ఉన్నా అన్నీ వచ్చింటాయి. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళ కష్ట జీవులు, ఈ రోజు సుఖ జీవులం మనము. కాబట్టి ఆ సుఖ జీవులకు తగ్గట్లుగా ఆ ట్రీట్మెంట్ మనం తీసుకుంటే మరి కొన్ని రోజులు ఆరోగ్యంగా ఉండేదానికి మంచి అవకాశం ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం మీరు పేదలకు ఉచితంగా వైద్యం చేయించాలని డాక్టర్ గారు వచ్చి వాళ్ళు సహాయం అందిస్తామని చెప్పి ముందుకు వచ్చిన వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ నారాయణ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ప్రజల్ని బాగు చేయాలా, వాళ్ళ ఆరోగ్యంగా బాగుండాలా, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని చెప్పేసి ట్రస్ట్ ద్వారా వాళ్ళ ఉచిత సేవలు అందించడం, వారికి మద్దతుగా ఈ డాక్టర్ గారు ప్రతి ఒక్కరు కూడా మేము మా వంతు సహాయం చేస్తామని చెప్పి ముందుకొచ్చిన వారందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు చాలా మటుకు గ్రామాల్లో ఎక్కువ ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాల తర్వాత హఠాత్తుగా చనిపోవడం జరుగుతుంది. అదేమంటే అది ఎందుకో కానీ మీ డాక్టర్ గారు కూడా నేను అడుగుతున్నాను, అది ఎందుకు జరుగుతుంది ఇంకతో ఏమైందంటే హార్ట్ అటాక్ వచ్చిందనే మాట అంటున్నారు. మరి హార్ట్ అటాక్ ఎందువల్ల ఎందుకు వచ్చిందో అని నేనే ఒక్కసారి ఆ కరోనా వచ్చినప్పుడు ఆ కరోనాలో ఉన్న వ్యాక్సిన్ ఇంజక్షన్ వల్ల అని కొంతమంది అంటున్నారు. అది అవునో కాదో కానీ తెలియదు. కానీ మొత్తానికి ఎంతో మంది కొంచెం గ్రామాల్లో హార్ట్ ఏమన్నా నొప్పి జరిగితే మీరు ఏదో అనుకుంటారు, గ్యాస్ ట్రబుల్ ఏదో అనుకుంటారు. కానీ ఆ దానికి మీరు ఎప్పుడు కూడా గ్యాస్ ట్రబుల్ అనుకోకున్నట్ల మీరు హాస్పిటల్ పోయి నయం చేయించుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం మసాలా ఎక్కువ తింటుంటాం, నాన్ వెజ్ ఎక్కువ తింటుంటాం కాబట్టి ఈ కొలెస్ట్రాల్ పెరిగి రక్తంలో గడ్డగట్టుకొని చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మనం ఏమనుకో అదే మీరు అందరూ కూడా అనుకునేది మాకు గ్యాస్ ట్రబుల్ అంటాం, గ్యాస్ మాత్రం వాడతాం అంతేగాని ఈ గుండె వ్యాధికి వాడేదానికి చాలా మంది కూడా పోం. కాబట్టి మీరందరూ కూడా అప్పుడప్పుడు మూడు నెలలకు ఒకసారి రక్త పరీక్షలు చేయించుకోండి. రక్తము శుద్ధిగా ఉందా లేదంటే రక్తము ఇదిగా ఉందా అనేది తెలుసుకునే దానికి కూడా ఇలాంటి ఎంతో ఉచిత కేంద్ర వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు.
చాలా మటుకు మన ప్రభుత్వం కూడా, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఆరోగ్యం బాగుండాలని చెప్పి ప్రతి గ్రామంలో కూడా హాస్పిటల్ నిర్మించి అందరూ వైద్యులు వాళ్ళు కూడా సలహాలు ఇచ్చి వారి ఆరోగ్యాలు బాగుంటేనే మన గ్రామాలు బాగుంటాయి, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఒక నినాదంతో ఈరోజు మన ప్రభుత్వం అన్ని ఎన్ని వేళల ముందుకొచ్చే ఉంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. మనందరం కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనకు తెలిసిన విషయాలు కూడా తెలియని వాళ్ళకి తెలియ చెప్పి ఈ వైద్యం బాగుంటేనే, ఆరోగ్యం బాగుంటేనే మనము ముందుకి భవిష్యత్తులో తరాలకి మన పిల్లవాళ్ళు కూడా వాళ్ళకి బాగోగాలు చూసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు బాబా ట్రస్ట్ వారు కూడా మా వంతు సాయం చేశానని చెప్పి ఈరోజు ఉచితంగా వాళ్ళు కొన్ని ట్యాబ్లెట్లు అయితేనేమి మందులు అన్ని ఉచితంగా మేము కూడా ప్రజలకు మేలు చేస్తామని చెప్పి బాబా ట్రస్ట్ వాళ్ళు కూడా రావడం, వాళ్ళు కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి డాక్టర్ గారు కూడా ఇంకా ఏదైనా ఈ మండలమే కాకుండా కొన్ని గ్రామాలు ఎంచుకొని ఇతర మన నియోజకవర్గంలో పల్లెల వాళ్ళకి ఈ ఆరోగ్యాలు బాగుండేదానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మరొకసారి నా వంతున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన నెలగొండ గ్రామ పెద్దలకు, ఈ గ్రామం ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వైద్యాలంటే ఈరోజు చెప్పడం జరుగుతుంది. డాక్టర్ గారు వాళ్ళు చెప్పిన నియమాల ప్రకారంగా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ అందిస్తారు, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, మలేరియా, టైఫాయిడ్ ఉన్న వాళ్ళకి, డెంగ్యూ, ఆయాసం మరియు కీళ్ళ నొప్పులు, తలనొప్పి, రక్తహీనత, కామర్లు, గ్యాస్ట్రిక్, కిడ్నీలు అన్ని విధాలుగా ఉన్న రోగాలు కూడా వైద్యం అందించేదానికి డాక్టర్ ఉన్నారు. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షాగుణమంటాడు, ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్చించేలా గర్జిస్తున్నాడు. He's a legend, he's a legend, he's a legend, He's a legend. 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 ధర్మని భక్తుడు, సర్వ సమర్థుడు, చీకటి చీల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు, శత్రు దుర్భేద్యుడు, కన్నై పేలే కాంతి తత్వం వీడు. కదిలే చట్టం, నడిచే న్యాయం వీడు. వెలుతురు కన్నా వేగంగా వస్తాడు. నాయకుడైనా సేవకుడై వీడు. కష్టం తుడిచే చూపుడు వేలై.